రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కంటి వెలుగు కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలని దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ రావు సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం అప్పనపల్లి ఆకారం గ్రామాల్లో ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్తో కలిసి ఎమ్మెల్యే రఘునందన్ రావు కంటి వెలుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మెరుగైన ఆరోగ్యాన్ని కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని గ్రామీణ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కంటి వెలుగు కార్యక్రమంలో ఎవరికైనా కంటి సమస్యలు ఉంటే ఉచితంగా అద్దాలతో పాటు మందుల్ని ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ కంటి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కొత్త పుష్పలత, జడ్పీటీసీ రవీందర్ రెడ్డి పాల్గొన్నారు.
రెండు గ్రామాల లోపల కూడా వీటిని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గారు, ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, స్థానిక సర్పంచులు, స్థానిక పిహెచ్సిలకు సంబంధించినటువంటి డాక్టర్ హిమబిందు, వారి సిబ్బంది, ఆశా, అంగన్వాడీలు అందరూ కూడా పాల్గొంటున్నారు. గ్రామ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి నా అప్పీల్ ఏంటంటే, ప్రభుత్వం తలపెట్టినటువంటి ఈ కార్యక్రమంలో కొద్దిగా ఓపికగా వచ్చినటువంటి వైద్య సిబ్బందితోటి సహకరించి మీరు దవాఖానకు పోవడం కాకుండా మీ ముంగిటికే ప్రభుత్వం వచ్చింది, మీ ముంగిటికే వైద్య అధికారులు వచ్చినారు, కావాల్సినటువంటి పరీక్షలన్నీ చేస్తారు. కాబట్టి సంయమనం పాటించి దయచేసి గ్రామస్తులందరూ కూడా వైద్య సదుపాయాలని, డాక్టర్ల యొక్క సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ఎవరికైతే ఆపరేషన్లు చేస్తారా సార్ మాకు ఇలా అని అడుగుతా ఉన్నారు, ఆపరేషన్స్ ఇక్కడ జరగవు. ఇక్కడ టెస్ట్లు చేసిన తర్వాత మీకు అవసరం ఉన్నట్లయితే చిన్న పాయింట్ తోటి రీడింగ్ గ్లాసెస్ ఏమైనా అవసరం ఉంటే, చిన్న చిన్న గ్లాసెస్ ఏమైనా అవసరం ఉంటే ఇక్కడ ఇస్తారు. పెద్ద ఆపరేషన్లు, కంటికి పొరలు వచ్చినాయి, కాటరాక్ట్ల ఆపరేషన్స్ ఇట్లాంటివి ఏమైనా ఉంటే మీ పేర్లు, మీ నెంబర్లు అన్నీ రాసుకొని తర్వాత ప్రభుత్వము దగ్గరలో ఉన్నటువంటి జిల్లా కేంద్రానికి మిమ్మల్ని తరలించి తర్వాత ఇంకొక డేట్ ఇచ్చి ఆపరేషన్లు చేస్తుంది. ఇది పేద ప్రజలకి ఉపయోగపడేటువంటి కార్యక్రమం కాబట్టి దయచేసి ప్రజలు ఓపికగా స్థానిక ప్రజాప్రతినిధుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నారు. Thank you అండి. అప్పనపల్లి ఆకారం రెండు గ్రామాల.